Andhra Pradesh ప్రభుత్వం ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి తప్పనిసరిగా అమలు చేయాల్సిన పథకాలు రెండు ఉన్నాయి. అందులో ఒకటి అన్నదాత సుఖీభవ, రెండు తల్లికి వందనం. ఈ రెండు ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతులు ప్రభుత్వం డబ్బులు ఇస్తుందని పెట్టుబడుల కోసం అప్పులు చేశారు. తల్లులు ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కదా అని అప్పులు చేసి మరి తమ పిల్లలను ప్రైవేట్ కళాశాలలో చదివిస్తున్నారు. ఈ రెండు పథకాలు అమలు అనేది ప్రభుత్వం ముందున్న పెద్ద సవాలనే చెప్పవచ్చు. ఈ క్రమంలో ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. ఇదివరకు వైసీపీ ప్రభుత్వం రైతు భరోసా పథకం పేరుతో రైతులకు సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు ఇచ్చేది. ఇందులో కేంద్రం పీఎం కిసాన్ పథకం క్రింద ఇచ్చే ఆరు వేలు తీసేసి మిగతా ఏడు వేల రూపాయలు రెండు లేదా మూడు విడతల్లో ఇచ్చేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తానంది. పీఎం కిసాన్ పేరు మీదుగా ఆరు వేల రూపాయలు కాగా కూటమి ప్రభుత్వం మిగతాది పద్నాలుగు వేల రూపాయలు మార్చి ముప్పై తేదీకి ఇవ్వాల్సి ఉంది. ఈ పథకం ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఏపీ వ్యవసాయ శాఖ అచ్చెన్నాయుడు గారు ఈ విషయం పైన స్పందించారు. త్వరలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామన్నారు. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఖచ్చితంగా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పినట్లే.
చెప్పింది వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి కొంతవరకు మనము ఈ విషయాన్ని నమ్మవచ్చు. అసలు ప్రభుత్వం ప్లాన్ ఏంటి? ఈ మధ్య ఏపీకి కొంత పెట్టుబడులు వస్తున్నాయి. అంటే ప్రభుత్వ ఖజానాకి రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది. అందువలన ఆ నిధులు రైతుల పథకాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి పంటలు మొత్తం ప్రభుత్వం కొంటుంది. రైతుల నలభై ఎనిమిది గంటల్లోనే వారి అకౌంట్లోకి డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి. దాంతో రైతులు కొంతవరకు సంతృప్తి చెందుతున్నారు. కానీ అన్నదాత సుఖీభవ పథకం ఇంకా అమలు కాకపోవడంపై కొంత అసంతృప్తికి లోనవుతున్నారు.
ఏపీలో రైతులకు రుణమాఫీ లేదు కాబట్టి ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలి. చాలామంది రైతులు బ్యాంకుల్లో అప్పులు చేశారు. వర్షాకాలంలో కురిసిన వర్షాలకు పంటలు దెబ్బతిని రైతులు నష్టపోయారు. ఇటువంటి సమయాల్లో అన్నదాత సుఖీభవ పథకం విడుదల అనేది రైతులకు ఒక మంచి శుభవార్తే అని చెప్పవచ్చు.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.